Pawan Kalyan నీతులు చెబుతున్నారు. Pawan Kalyan చేసిన సినిమాల్లో ఏం పాత్రలు చేశాడు? ఓ అభిమాని సినిమా డైలాగులు రాస్తే తప్పు అంటున్నారు. గతంలో ఆయన ఏం మాట్లాడారో గుర్తులేదా అని మాజీ మంత్రి పేర్ని నాని అన్నారు.
ఏంటి సినిమా డైలాగులు ఇంతంత ఎట్టా ఉంటుందంటే మా గురువింద కిందకైతే అడుగునే కొద్దిగా ఉంటుంది, దీన్ని మామూలుగా మొత్తం అంతా నలిపే ఉంటుంది. ఆ మధ్య ఏదో ఏనుగులకి, ఏం ఏనుగులండి అయ్యి, కుంకియా, కుంకి ఏనుగులకి హైదరాబాద్ బెంగళూరు వెళ్తున్నాను వెళ్ళాడు. వెళ్ళి అక్కడ మాట్లాడాడు ఆయన, ఎర్రచందనం, నా ఎర్రచందనం దొంగల పేరు మీద వాళ్ళ చరిత్ర మీద సినిమాలు తీయడం చాలా తప్పు, అలాంటి పాత్రలు పోషించకూడదు, హీరోలు దొంగల పాత్రలు పోషిస్తారా అని. ఈయన ఎంత గుర్తెందుకుందంటే, పంజా నేను ఒక సినిమా తీశాడు. పంజాలో హీరో ఏం చేస్తాడు? కిరాయికి మట్రలు చేస్తాడు, కిరాయికి మట్రలు చేస్తాడు, కిరాయికి స్మగ్లింగ్ చేస్తాడు, కిరాయికి కిడ్నాపులు చేస్తాడు. ఆ పాత్ర చేయించా చేయించా అని అడుగుతున్నాను. మనమేం ఈ పాత్రలు చేస్తాం. గుడుంబా శంకర్ కాపుసారా అమ్ముతాడు, గుడుంబా శంకర్ కాపుసారా అమ్ముతాడు. అంటే మనం చేస్తే ఆ పాపం ఆ పిల్లడు చిన్న కుర్రాడు చేస్తేనేమో అది సరే, అది అయిపోయింది రాజకీయాలు. సినిమా డైలాగులు, ఆడెవడు కుర్రోడు కార్యకర్త నిన్నటిదాకా మీ జెండా మోసాడు, ఆడి కాయలు కాసిపోయినాయి, మీ జెండా మోసి మోసి మీ కాయలు భుజం కాయలు కాసిపోయి మీ తప్పుడు వాగ్దానాలు, మీ తప్పుడు మాటలు, అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత మీరు ముగ్గురు 3 హెలికాప్టర్లు 3 విమానాలు వేసి తిరగటం తప్పితే ఈ రాష్ట్రానికి కానీ, ఈ రాష్ట్ర ప్రజలకు కానీ, కార్యకర్తలకు కానీ ఒరిగి పడిందేం లేదని కడుపు మండినట్టుంది. కడుపు మండి జగన్ గారు ఊరేగింపుకు వచ్చాడు. ఆ కుర్రాడు ఫ్లెక్సీ మీద రాసుకున్న సినిమా డైలాగ్ రాస్తే అది జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించి సినిమా డైలాగులు ఇక్కడ మాట్లాడితే, మరి 2014 నుంచి 2019 నుంచి 24 దాకా మనం మాట్లాడిన బూతులేంటి? సరే, మనం మాట్లాడిన బూతులైన పక్కన పెట్టండి. ఎక్కడ ఒక్కటంటే ఒక్క చోట అన్యాయం జరిగిన చోట అభాగ్యులకి ఎక్కడన్నా తప్పులు జరిగిన చోట లేదా అన్యాయ ద్రోహాలు జరిగిన చోట, వాళ్ళ కడుపు చెరువైన చోట ఎక్కడ ఒక్కళ్ళని వెళ్ళి ఓదార్చారా అని అడుగుతున్నాను, పరామర్శించారా అని అడుగుతున్నాను. ఓట్లకు మాత్రం వెళ్తారా పరామర్శలకి? అవసరం తీరాక వెళ్ళరా? మీ ప్రభుత్వమే కదా వాళ్ళని గాయపరుస్తున్నది, వాళ్ళ బతుకులు ఛిద్రం చేస్తున్నది మీ ప్రభుత్వమే కదా, మీ అసమర్థ పరిపాలన వల్లే కదా. మరి మీరు వెళ్ళరా అక్కడికి? వెళ్ళరా అంటున్నా. అనంతపురంలో మరి ఘోరాలు జరుగుతున్నాయి కదా, 14 ఏళ్ల బాలిక మీద గ్యాంగ్ రేప్ చేస్తే వెళ్ళరా, పరామర్శించరా? అదే ఎలక్షన్ ముందైతే మొత్తం క్యూ కట్టేస్తారా మీరు? అనంతపురంలో ఇంటర్మీడియట్ విద్యార్థిని దారుణంగా హత్య చేస్తే స్పందించరా Pawan Kalyan గారు? స్పందించరా అని అడుగుతున్నా. మీ యలమంచిలి ఎమ్మెల్యే విలేకరిని కిడ్నాప్ చేస్తే స్పందించరా? ఆడేమన్నా బెత్తం పుచ్చు కొడతా అన్నారుగా ఎలక్షన్ల ముందు, ఏమైంది? బెత్తాలు లేవా? తయారవ్వలేదు ఇంకా? కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అనుచరులు ఒక మహిళా ఉద్యోగిని మాట మనం అది అసభ్యం అనలేం, వినలేం. వస్తావా అని అడిగితే మాట్లాడరా? బెత్తం లేదా కొడతాకి? పరామర్శించరా? పిలిచి ఓదార్చరా? కఠినంగా వారికి దండన ఉండదా? మీరు మళ్ళీ పాపం ఆ అమ్మాయిని హోమ్ మినిస్టర్నేమో నీ హోమ్ మినిస్టర్ పీకేసి నేను తీసుకుంటా అంటాం. ఆవిడేమో జగన్మోహన్ రెడ్డి గారి శాఖ మంత్రి చెప్తే ఆవిడ హోమ్ మినిస్టర్ కాదు, కేవలం జగన్ గారిని తిడతాకి మాత్రమే వస్తుంది ఆవిడే. ఆవిడ మాట్లాడుతుంది హోమ్ మినిస్టర్ గారు. ఆవిడ గురించి ఒకసారి ఆవిడ నిన్న వచ్చేసింది గబగబా, ఈ రాష్ట్రంలో ఇన్ని హత్యలు జరిగితే, ఇన్ని మానభంగాలు జరిగితే, ఇంతమంది ఆడవాళ్ళని చెరబడుతుంటే ఒక్కటంటే ఒక్క చోట కూడా ఆవిడ పరామర్శకు వెళ్తాం కానీ ఆ జిల్లా ఎస్పీతో ఆ జిల్లాకి వెళ్ళి పోలీసు వ్యవస్థ మొత్తాన్ని రివ్యూ చేసి ఒక్క అధికారి మీద చర్యకు ఉపక్రమించడం కానీ చేయకుండా కేవలం ఆవిడ శాఖ హోంశాఖ కాదు, జగన్ తిట్టే శాఖ. ఆవిడ ఏంటి శాఖ? జగన్ తిట్టే శాఖ. ఒక్కరోజు హోమ్ డిపార్ట్మెంట్ రివ్యూ జరగదు. ఒక్క జిల్లాలో ఎక్కడైతే దారుణాలు జరుగుతున్నాయో, ఘోరాలు జరుగుతున్నాయో అక్కడెక్కడ సమీక్ష కూడా జరగదు కనీసం.